ధనుర్మాసం వచ్చింది కదండి, ఏదో ఒక నైవేద్యం ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. చక్కెర పొంగలి ఎలా చేసుకోవాలో చూపించేస్తాను పదండి. ముందుగా ప్యాన్ తీసుకొని కొంచెం నెయ్యి తీసుకొని డ్రై ఫ్రూట్స్ కొబ్బరి ముక్కలు వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో హాఫ్ కప్ పెసరపప్పు, మూడు కప్పుల బియ్యం వేసి కొంచెం రోస్ట్ చేసుకొని ఎనిమిది కప్పుల వాటర్ వేసి కుక్కర్లో పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత అందులో నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, అంత పట్టికి బెల్లం వేసుకొని ఆర్గానిక్ బెల్లం వేసుకొని దగ్గరికి కుక్ చేసుకోవాలి. మీరు నార్మల్ బెల్లం వేసుకున్నట్టయితే కొంచెం వాటర్ వేసి మరిగిన తర్వాత ఆ వాటర్ ఇందులో కలపండి, డస్ట్ ఉంటుంది కాబట్టి. సో ఆర్గానిక్ బెల్లం కాబట్టి నేను అలా చేయకుండా డైరెక్ట్గా కుక్ చేసుకున్నాను. కొంచెం దగ్గర పడిన తర్వాత రెండు చెంచాల నెయ్యి, యాలక్కాయల పొడి చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఫైనల్గా వేయించిన డ్రై ఫ్రూట్స్ కొబ్బరి ముక్కలు వేసి కలుపుకోవాలండి. మనకి దేవస్థానం స్టైల్లో ప్రసాదంలా రావాలి అంటే ముద్ద కర్పూరం కొంచెం చల్లుకోవాలండి. ముద్ద కర్పూరాన్ని కొంచెం మెత్తగా పౌడర్లా చేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులో కలుపుకోవాలండి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే చక్కెర పొంగలి రెడీ. ఎలా ఉందో ట్రై చేసి నాకు కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి.